తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అనంతపురం పార్లమెంట్ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు, మొన్ననే ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా నియమితులైనారు. చాలా సంతోషం. మనస్ఫూర్తిగా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన
శ్రీ కాలువ శ్రీనివాసులు గారికి, మా పట్టణ అధ్యక్షులు పసుపులేటి రాజు గారికి, వేదిక మీద ఉన్న మండల కన్వీనర్లకు, అలాగే వార్డు ఇన్ఛార్జీలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, మినీ మహానాడు. మనం ప్రతి సంవత్సరం మహానాడు కార్యక్రమాన్ని జరుపుకునే ముందు మన నియోజకవర్గాల్లో మినీ మహానాడు అనే కార్యక్రమాన్ని చేపట్టి మనకున్న సమస్యల్ని, మనకున్న కొన్ని కార్యక్రమాల్ని ఇక్కడ తీర్మానాలు చేసి మహానాడులో అవన్నీ సమర్పిస్తే అవన్నీ అక్కడ మనం ఆ పనులందరినీ అన్నిటినీ కూడా చేసుకునే విధంగా ఇక్కడ కార్యక్రమం రూపొందుతుంది. అందువలన ప్రతిసారి కూడా మహానాడు జరిపే ముందు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాం పండుగలాగా. ఈరోజు నిజంగా చాలా సంతోషం. నేనైతే ఇంతమంది మహానాడు అంటే పార్టీ కార్యకర్తలకి ఒక పండగ వాతావరణం. ఎక్కడున్నా ప్రతి కార్యకర్త ఈ మహానాడులో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. 42 ఏళ్ల చరిత్ర మన తెలుగుదేశం పార్టీది. 70 లక్షల మంది కార్యకర్తలున్న పార్టీ మన తెలుగుదేశం. సారీ, ఇప్పుడు కొత్తగా పూర్తి చేసుకొని కోటి మంది కార్యకర్తలున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ. దేశంలోనే ఏ పార్టీకి లేనంత మంది కార్యకర్తలు మన పార్టీకి మాత్రమే ఉన్నారంటే మన పార్టీలో ఉన్న క్రమశిక్షణ, చిత్తశుద్ధి, నాయకుల్లో ఉన్న చిత్తశుద్ధి, వాళ్ళు పార్టీ కార్యకర్తల్ని కాపాడుకునే విధానం మనకు ఎంతో అనుకువగా ఉంటుంది. కాబట్టి ఏ కార్యకర్త కూడా పార్టీని వీడకుండా పార్టీని అంటబెట్టుకొని పార్టీని కాపాడుకుంటూ ఉంటారు. ఎంతో మంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ కార్యకర్తలు మాత్రం తెలుగుదేశం పార్టీని అంటబెట్టుకొని సంవత్సరాలుగా పార్టీని కాపాడుకుంటూ పటిష్టంగా ఈ రోజు మరలా 2024 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లో మన పచ్చ జెండా తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేశామంటే ఇది పార్టీ కార్యకర్తల గొప్పతనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మనం ఎన్నో కష్ట నష్టాలకి వచ్చాం. పోయిన ప్రభుత్వంలో ప్రతి కార్యకర్త ఇబ్బంది పడ్డారు, ప్రతి నాయకులు ఇబ్బంది పడ్డారు. రాక్షస ప్రభుత్వంలో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. కసిగా పనిచేశాం. 24లో కసిగా పనిచేసి ఈ రోజు ప్రభుత్వాన్ని మళ్ళా తీసుకొచ్చాం. మనం ఇప్పుడు పార్టీని మనం ముందుకు నడిపే బాధ్యత మరలా కార్యకర్తల మీదే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు మనం కాపాడుకున్న తెలుగుదేశం పార్టీని రాబోయే 5 ఏళ్లలో, రాబోయే 4 ఏళ్లలో మనం ఇంకా పటిష్టం చేసి కార్యకర్తలు ఇంకా మనం ఇంకా కొత్త కొత్త కార్యకర్తల్ని మనం కొత్త మనుషుల్ని మన పార్టీలో చేర్పించుకొని పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి మనం అందరం కృషి చేయాలా. ఎందుకంటే ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఎన్నో వాగ్దానాలు చేసింది, సూపర్ 6 అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్న మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు రోజుకు 20 గంటల సేపు పనిచేస్తూ మనకు సంక్షేమ పథకాల్ని అందించాలని చెప్పి పెట్టుబడులు రాబడుతున్నారు. పెట్టుబడి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తున్నారు. ఇప్పటికే చాలా కంపెనీలు వచ్చాయి, పెట్టుబడులు పెట్టాయి. సంక్షేమంలో కూడా మనం ఎక్కడ వెనకాడకూడదని చెప్పి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు అందజేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచించాలి. వైఎస్ఆర్ ప్రభుత్వం వల్ల అప్పుడే మనల్ని విమర్శించే స్థాయికి మళ్ళా వస్తున్నారు. మన పథకాలు ఇవ్వడం లేదని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ వాటిని మనం తిప్పి కొట్టాలి. మనం అప్పుడే 6 నెలలు పథకాన్ని మనం అప్పుడే ఇచ్చేస్తాం. ఇప్పుడు జూన్ ఫస్ట్ వీక్ లో తల్లికి వందనం సంక్షేమ పథకాన్ని రిలీజ్ చేస్తున్నాం. రైతులకు రైతు భరోసా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆగస్టు 15న బస్సులు, ఫ్రీ బస్సులు మహిళలకి ఇస్తున్నామని చెప్పి ఆయన నిన్నటి రోజే ప్రకటించారు. మీరు ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఒక్కసారిగా మళ్ళా ఒకసారి గట్టిగా ఉమ్మి పారేసి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈసారి మనకు కడపలో మహానాడు నిర్వహిస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్ కడప జిల్లా మా సొంతం, మా కంచుకోట అని చెప్పి విర్రవీగినారు. కానీ 2024 ఎలక్షన్స్ లో అది కూడా మన కార్యకర్తల కష్టం వల్ల కడప జిల్లాలో కూడా 10 సీట్ల కానీ 7 సీట్లు గెలిపించి మా ధైర్యం, మా దమ్మేమని చెప్పి ఈ రోజు మీరు ఒక్కసారి గమనించండి. అదే కడప జిల్లాలో రేపు 27, 28, 29 మహానాడు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన పచ్చ జెండాని అక్కడ ఎగరవేసి శాశ్వతంగా కడప జిల్లాలో వైఎస్ఆర్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా పోరాడదామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా.